Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, పాలక్ బన్ దోశ. ఇలాగ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చేసుకుని మనం ఒకటి తిన్నా చాలండి, మన టమ్మీ ఫుల్ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే లంచ్ బాక్స్లోకైనా కానీ తీసుకోవచ్చు అండి. నైట్ టైం డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా గోధుమ రవ్వను వేస్తున్నానండి. వీట్ రవ్వ వేసుకుని అదే కప్పుతోటి 1 కప్పు వరకు కూడా కర్డ్ వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని మనం ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందామండి. ఇలాగ మిక్స్ చేసుకొని మనం లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కూడా ఉంచేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం లిడ్ తీసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకుని ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ వేస్తున్నాను. ఇలాగ వాటర్ కూడా వేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలాగ బౌల్లోకి వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుందాము. మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక ఆనియన్ మీడియం సైజ్గా కట్ చేశానండి. ఆనియన్ ముక్కలు వేసుకుని కొంచెం జీరా, సాల్ట్, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మనం కచ్చాపచ్చాగా దంపేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ చేసుకోవటం వల్ల మనకు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ రెడీ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు నేను ఒక 2 వరకు కూడా పాలకూర కట్టలు తీసుకున్నాను. వాటిని 3-4 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఇలాగ పాలకూర తినని వాళ్ళకి ఇలాగ చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాగ మొత్తం కూడా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత 4-5 వరకు వెల్లుల్లి, అలాగే తాలింపు గింజలు వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందాము. వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతుండగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక చిన్న కప్పుతోటి 2 కప్స్ వరకు కూడా పచ్చి బఠానీలు వేస్తున్నాను. వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని కొంచెంసేపు నానబెట్టుకుందాము. అలాగే ఇక్కడ ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయండి. మనం పాలకూర వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనకు పాలకూర కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న ఈ బఠానీ వేసుకుందాము. వేసుకుని అలాగే ఒక ఆలూని తురిమేసానండి. ఆ తురిమేసిన ఆలూని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతుండగా కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. మరి కొంచెం సేపటి తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకొని మరొక 1 మినిట్ వరకు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మరొక 1 మినిట్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనకు పాలక్ రెడీ అయిపోయిందండి, పాలకూర రెడీ అయిపోయింది. కొంచెంసేపు మనం చల్లారనిద్దాము. ఇప్పుడు కొంచెం లైట్గా నేను ఆయిల్ తీసుకుని చేతికి అప్లై చేసుకుని ఇప్పుడు మనం ఈ పాలక్ రెడీ చేసుకుందాం కదా పాలకూర. ఇప్పుడు దీన్ని తీసుకుని ఇలాగ కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసుకుందామండి చేతితోటి. ఇలాగ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం తాలింపు వేసుకుంటాం కదా చిన్న ప్యాను, దానిలోకి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని ఇక్కడ ఒక 2 గరిటెల వరకు కూడా ఈ బ్యాటర్ని వేస్తున్నానండి. ఈ గోధుమ రవ్వ బ్యాటర్ని వేస్తున్నాను. ఈ బ్యాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాలక్ రెడీ చేసుకున్నాం కదా, ఇక అది వేసుకుందామండి. పాలక్ కర్రీ వేసుకుని మళ్ళీ దానిపైన మరొక గరిటె వరకు కూడా ఈ బ్యాటర్ వేసుకుందాము. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై అవ్వనిద్దామండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయింది మన బన్ దోశ. సో ఇంకో సైడ్కి మనం టర్న్ చేసుకుని మరొక 1 మినిట్ వరకు కూడా లిడ్ పెట్టేసుకొని రోస్ట్ చేసుకుందామండి. సో తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు బన్ దోశ రెడీ అయిపోయింది. సో అలాగే మనకు ఎన్ని కావాలంటే అలాగే చక్కగా బన్ దోశలు వేసుకొని రెడీ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఏ టైంలోనైనా కానీ ఇలాగ చేసుకొని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకు చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఈ పాలక్ బన్ దోశ. తింటూ ఉంటే కూడా మనకు ఎంతో టేస్టీగా అనిపిస్తాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.